Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. సీఎం revanth reddy చేపల పులుసు వ్యాఖ్యలపై ఏపీ మంత్రి రోజా ఘాటు స్పందన. ఈవిడ ఆంధ్ర రాష్ట్రాన్ని విడిచిపెట్టి తెలంగాణ రాష్ట్రం మీద పడింది. ఈవిడ ఈవిడ అందరినీ కెలుకుతూనో ఎవరేమనంటే ఏడుస్తుంది. అసలు ఏంటో ఏం జరిగిందో చూద్దాం. సీఎం revanth reddy చేసిన చేపల పులుసు కామెంట్లపై ఆంధ్రప్రదేశ్ మంత్రి రోజా స్పందించారు. ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు రోజా. తాను ఎవరికి చేపల పులుసు వండి పెట్టలేదని, ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరమని తెలిపారు. మళ్ళీ కేసీఆర్ గారు మీ ఊరు వచ్చినప్పుడు రాయలసీమ రత్నాలసీమ చేసేస్తున్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఏ విధంగా మీరు వండి పెట్టారంటే అది అవాస్తవం కదా, అబద్ధం కదా, నిజం కదా చెప్పండి. కాగా జాక్పాట్లో సీఎం అయిన రేవంత్ రెడ్డికి ఏం మాట్లాడాలో తెలియక ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తానని ఎద్దేవా చేశారు. దయ్యం వేదం చెప్పినట్టు రేవంత్ రోజా గారు మాట్లాడారు. సీఎం revanth reddy చేసిన చేపల పులుసు వ్యాఖ్యలపై ఏపీ పర్యాటక శాఖ మంత్రి రోజా ఘాటుగా స్పందించారు. తెలంగాణ ఏపీ మధ్యలో కృష్ణా జలాల పంపకాలు ప్రాజెక్టు అప్పగింతపై మాట్లాడిన సీఎం revanth reddy మాజీ సీఎం కేసీఆర్ పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఈ క్రమంలోనే సీఎం revanth reddy, సీఎం జగన్, కేసీఆర్ కలిసి రోజా చేసిన చేపల పులుసు తిని రాయలసీమ ఎత్తిపోత పథకాన్ని తెలంగాణ వాటా నుంచి నీళ్లు ఇచ్చారని revanth reddy ఆరోపించారు. కాగా ఈ వ్యాఖ్యలను సీఎం revanth reddy అటు అసెంబ్లీతో పాటు పలు సందర్భాల్లో రిపీట్ చేసిన విషయం తెలిసింది. అయితే వ్యాఖ్యలపై ఇప్పటి వరకు స్పందించిన రోజా మొదటిసారిగా స్పందించారు. ఓ ప్రముఖ మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో భాగంగా revanth reddy చేసిన వ్యాఖ్యలు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చారు రోజా. తాను ఎప్పుడు ఎవరి కోసం చేపల పులుసు చేయలేదని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో జాక్పాట్లో అయిన సీఎం ఏం మాట్లాడాలో తెలియక ఇలాంటి కామెంట్స్ చేసి సెటార్ వేశారని ఈవిడ తెలిపారు. revanth reddy గారు ఏదో జాక్పాట్ సీఎం అయ్యారంట, ఆయన నేనేం వండి పెట్టలేదని రోజా గారు తెలుపుతున్నారు. కానీ నిజం చెప్పండి, కేసీఆర్ గారు వస్తారు నిజంగా మీరు వండి పెట్టలేదా రోజా గారు? ఎందుకు అబద్ధం చెప్తున్నారు? అవును, అక్కడ అడిగిన ఆయన ఎత్తి కృష్ణానది ఎత్తుకుపోయారు, రాయలసీమ రత్నాలసీమ చేస్తా అని చెప్పిన కేసీఆర్ మీ దగ్గరకు వచ్చి తినలేదా నిజం చెప్పండి? అవును, అందులో భాగంగా తెలిపారు. దాన్ని కూడా మీరు ఎస్ అయితే ఎస్ చెప్పాలి, నో అయితే నో చెప్పాలి. కానీ ఇలా పిచ్చి పిచ్చి కామెంట్ చేయడం అంటే అక్కడ ఆయన పిచ్చిగా మాట్లాడారా, మీరు పిచ్చిగా మాట్లాడారా ఒకసారి ఆలోచించుకోండి. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తప్పండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip.